పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వెస్ట్ బెంగాల్లోని రాంపూర్ అనే చిన్న గ్రామంలో ఓ బ్రిటిష్ కాలం నాటి హవేలీ ఉంది. చాలా పెద్ద ఇల్లు. అందులో ఉండే కుటుంబం పేరు దత్ కుటుంబం. ఈ హవేలీలో మూడు అంతస్తులు. పాత రామాయణ గ్రంథాలు, అద్దాలు, మొఘల్ టైం ఫర్నిచర్ అన్నీ అలాగే ఉన్నాయి. కానీ వారికో కఠిన నిబంధన ఉంది, మూడో అంతస్తులోని చివరి గదిని ఎవ్వరూ తెరవకూడదు. అక్కడ ఓ పెద్ద అద్దం ఉంది. పాతది, పగిలిన మూలలతో. కానీ ఎంతో మందికి అద్దం ముందు నిలబడిన తర్వాత జీవితమే మారిపోయింది. మొదటి ఘటన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఓ రోజు చిన్నారి కవితా దత్ ఆ గదిలోకి వెళ్ళింది. తల్లిదండ్రులు బయట ఉన్న సమయంలో అద్దం ముందు నిలిచింది. వెంటనే అరుపులు, కొరడాల మాదిరిగా గజ్జెల శబ్దం వినిపించింది. ఒక్క నిమిషం తర్వాత చిన్నారి అచేతనమై కింద పడిపోయింది. ఆమెకు ఏడు రోజుల పాటు నిద్రలేదు. బూతులు మాట్లాడింది. తనను ఎవరో తిన్నారంటూ అరవడం. చివరికి ఆమె చెప్పిన చివరి మాట, ఆ అమ్మాయి అద్దంలోంచి బయటికొస్తోంది, నన్ను తీసుకెళ్తుంది. ఆమె రెండో రోజే చనిపోయింది. డాక్టర్లు ఏ సమస్య లేకపోయినా చనిపోయినట్టు తేల్చారు. ప్రతి పన్నెండు ఏళ్లకు ఒకరు. ఈ సంఘటన తర్వాత ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకరు ఆ గదిలోకి వెళ్లి అద్దాన్ని చూస్తే అదే జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఏడు ప్రతి పది, పదకొండు, పన్నెండు సంవత్సరాలలో ఒకరు చనిపోయారు. వాళ్లందరూ చనిపోయే ముందు ఒకటే మాట చెప్పారు. ఆ అద్దంలో ఒక అమ్మాయి ఉంది. నన్ను చూసింది, నవ్వింది, నన్ను పిలుస్తోంది. ఆ అమ్మాయి ఎవరు? పెద్దవాళ్ల చెబుతున్న కథ ప్రకారం పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటీష్ ఆఫీసర్ కుటుంబానికి చెందిన ఒక భారతీయ సేవకుడు తన కూతురిని అదే హవేలీలో పనిచేయమని పంపాడు. ఆమె పేరు శాంతి. ఒకరోజు ఆమెపై అత్యాచారానికి యత్నించారని, ఆ తరువాత ఆవేశంలో ఆమె ఆ అద్దం ముందు తలకిందులుగా వేలాడుతూ ఆత్మహత్య చేసుకుంది. అప్పటినుంచి అద్దం ఆమె ఆత్మను బంధించింది. తాజా సంఘటన రెండు వేల పంతొమ్మిది. ఈ ఘటన గురించి పత్రికలో వచ్చింది. ఓ ఫోటోగ్రాఫర్ భవిష్యత్తు కోసం పాత భవంతులపై డాక్యుమెంటరీ తీస్తున్నాడు. అతని పేరు అర్షద్. అతను దత్ హవేలీకి వెళ్ళి మూడో అంతస్తు దాకా వెళ్ళి అద్దం ఫోటో తీశాడు. ఆ రోజున రాత్రే అతని మొబైల్ ఫోన్ ఆన్ అవుతుంది, నీలం రంగులో ఫ్లాష్ అవుతుంది. వేడి చెమటతో అతను బెదిరిపోయి కింద పడిపోయాడు. మూడు రోజులు స్పృహలో లేకుండా ఆసుపత్రిలో ఉన్నాడు. అతను మళ్లీ సాధారణ స్థితికి వచ్చినప్పుడు ఒక్క మాట అన్నాడు. అద్దంలో నేను ఉండలేను. అది నాకు చూపించింది నా చివరి రోజు ఎలా ఉంటుందో. ఆ నెలలోనే అతను రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఇప్పటికీ మూసే ఉంది. హవేలీ ఇప్పటికీ ఉంది. కాని ఆ గది బిగించి తాళం వేశారు. కేవలం అద్దం మాత్రమే అక్కడ ఉంది. స్థానికులు ఓ మాట అంటారు. ఆ అమ్మాయి మళ్లీ బయటికొచ్చే రోజు దగ్గరలో ఉంది. ఎవరో మరోసారి ఆ అద్దాన్ని చూస్తే ఆమెకు ద్వారం తెరుస్తారు.